రెడీ అయిపోయింది పప్పు తోటకూర.
పప్పు తోటకూర చేసుకుంటాకి ఫస్ట్ ఇలాగ ట్రై చేయండి. శుభ్రంగా కడిగి సన్నగా తరిగేసి కడిగి, ఇసుకుంటుంది కదా తోటకూరలోని, అది ఎంత పోయేలాగా ఇదిగో ఇలా చిల్లులు దాంట్లో కడిగి శుభ్రంగా వాడబెట్టుకున్నాను వాటర్ అంతా. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇలా సపరేట్గా వండి పప్పులో కలిపితే పప్పు తోటకూర చాలా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చూసారా, సాల్ట్ వేసేటప్పటికి చక్కగా ఎలా దగ్గరకు పడిపోయిందో, మగ్గిపోయింది. ఇప్పుడు ఇది మనం పప్పులో వేసుకుందాం.
ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడే ఇలా చీలికలా కోసుకుని ఉల్లిపాయతోటే ఈ పచ్చిమిర్చి కూడా తాలింపులో వేసుకుందాం. ఒక్క టమాటా శుభ్రంగా కడిగి మనం కోసి పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, ఒక్క టమాటా వేసుకుందాం, బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి నెయ్యి కొంచెం వేసుకుందాం తాలింపులో. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు, ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు పావు స్పూన్ సాల్ట్ సరిపోతుంది. స్పూన్ పసుపు వేసుకుందాం, కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో తోటకూర వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి మగ్గించి పెట్టాను ఈ తోటకూర. పప్పు తోటకూర ఎలా ట్రై చేయండి, ఈ టేస్టే వేరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు పప్పు వేసుకుందాం.
తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం.
మనం దోశలు వేసుకుందాం. దోశల కోసం ఇదిగోండి కప్పు ఉప్మా రవ్వ వేసాను, ముప్పావు కప్పు పెరుగు. ఇది ఇప్పుడు మంచిగా స్పూన్తో కలిపి నానబెట్టుకుందాం. అరకప్పు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఇలా సరిపోతుంది. ఇలా కలిపేసి మనం పక్కన పెట్టుకుంటే ఇది ఒక పది నిమిషాలు నానాలి. అప్పుడు మనం ఈ మిక్సీ పట్టుకుందాం. పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ముప్పావు కప్పు అటుకులు, ఇవి కూడా నానబెట్టుకుందాం. ఇదిగోండి కడగాలి, ఒకసారి కడిగి వాటర్ వంపేసుకొని ఇదిగోండి, ఇంకొకసారి వంపేస్తాయి వాటర్. ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, రవ్వ మెత్తగా మిక్సీ పట్టాను. ఇప్పుడు అటుకులు కూడా మిక్సీ పట్టి ఇందులో కలుపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు అటుకులు కూడా పట్టాను. ఇవి మిక్సీ వేసుకుందాం మంచిగా స్పూన్ తోటి బాగా గట్టితో కదిపి మనం ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇందులో ఏం కలపాలంటే తినే సోడా కొంచెం పావు స్పూను సాల్ట్, ఇది మనం మంచిగా కలుపుకొని ఇవి కాటన్ దోశలు అంటారు. ఇవ్వండి, మూతెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుందాం.